ఆల్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. వీడియో అయితే ఇది విడుముల వీడియో అండి. మా స్వామిది విడుముల వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఓన్లీ సింగిల్గా అని చెప్పన్నాను కదా. సో ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్వామికి కన్యస్వాములు ఇద్దరికి విడుములు కడుతున్నారండి, ఐదుగురు స్వాములు. సో ఫస్ట్ మా స్వామికి విడుములు కడుతున్నారు. తల్లి చేత మాలదాన్ని అయితే వేసేసి ఆ తర్వాత ఇంకా విడుములు బియ్యం అన్నీ కూడా ఒక దాంట్లో వేసేసి ఇంకా కొబ్బరికాయలకి మనం ఎలానో అన్నీ తీసేసి ఇచ్చేస్తాం కదా, అందులో నెయ్యిని అయితే ఫిల్ చేస్తున్నారనమాట. ఆ అయ్యప్ప స్వామిని స్మరిస్తూ నెయ్యి అయితే కనుక కొబ్బరికాయలోని ఫిల్ చేసేస్తారండి విడిముడి కోసం. సో విడిముళ్ళు కట్టేసిన తర్వాత అలానే మనం విడిముళ్ళలోని మూడేసార్లు అందరూ కలిసి బియ్యం అయితే వేస్తారు కదా, అలానే అందులో వేసిన 11 రూపాయలు కూడా స్వామివారికి అయితే వెళ్ళిపోతాయి. అలానే మనం విడుముడి కట్టిన బియ్యము అలానే నెయ్యి అనేది స్వాములు శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం కొంచెం తెస్తారండి. ఒకవేళ మీ స్వామి కొంచెం ఎక్కువ నెయ్యి కానీ తెచ్చారనుకోండి, ఆ నెయ్యి మీరు ప్రసాదం వండుకోగా మిగిలింది ఆ రోజే దీపారాధనలో ఉపయోగించేయచ్చు. అండ్ అలానే ఆ నెయ్యితోని ప్రసాదం వండుతారు కదా బియ్యం కలిపి, అవైతే మీరు భార్య భర్త పిల్లలు అయితే తినాలి, ఇంట్లో వాళ్ళే తినాలంటండి. మొత్తానికి మా స్వామికి ఇలా 2 కొబ్బరికాయలు వేసి విడుముళ్ళు అయితే కట్టేశారనమాట. కట్టేసిన తర్వాత ఇంకా గుడిలోని చుట్టూ అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణ చేయించేసి ఆ తర్వాత విడుముడి పైన ఉంటుంది కదా అవన్నీ ఒక దగ్గర పెట్టించేసారనమాట. ఇంకా సాయంత్రం 4, 5 ఆ టైం చేసి బయలుదేరుతారండి. అలానే ఏంటంటే విడుముడి కట్టిన తర్వాత గుడి నుంచి బయటకైతే ఇంక రారనమాట, ఇంకా గుడిలోనే ఉండిపోతారు. సాయంత్రం మీరు వీళ్ళు స్టేషన్కి వెళ్ళినంత వరకు కూడాను. ఈ టవల్ ఉంది కదండి, ఫస్ట్ టవల్ అయితే తలపైన పెట్టి ఆ తర్వాత విడుముడి పెట్టి విడుముడికి కూడా పువ్వులు అది కట్టేసి పెడతారనమాట. ఎప్పుడైనా కూడా వీళ్ళ మధ్యలో విడుముడి వీళ్ళు అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళినంత వరకు కూడా ఎప్పుడు దించాలన్నా కూడా గురుస్వామి దించాలంట. ఇప్పుడు బియ్యం వేస్తున్న అతను గురుస్వామి అండి. సో లాస్ట్లోన గురుస్వామి గారు బియ్యం అయితే వేశారనమాట. ఇలా ఫస్ట్ విడుముడికి అందరూ వేశారండి, రెండో విడుముడికి మేము అలానే గురుస్వామి వేశారు. అలానే బాబుగారి చేత వేయించామన్నమాట, వాళ్ళ అమ్మగారు కూడా వేశారు. సో ఇలా అయితే మా స్వామి విడుముళ్ళు అయితే కంప్లీట్ అయ్యాయండి. నాకు విడుముల గురించి అలానే స్వామి దీక్ష కోసం పెద్దగా అసలు ఏం తెలియదు, ఎలా దీక్ష కంప్లీట్ అవుతుందా ఎలా చేయాలా అనేసి అనుకున్నాను. ఎందుకంటే నేను విన్నంత వరకు స్వామి దీక్ష చాలా నిష్టగా చేయాలి, ఏది తేడా రాకూడదు. అది కన్యాస్వామి విషయంలో తొలి మాల వేసినప్పుడు అసలు ఇబ్బంది ఉండకూడదని అన్నారు. దేవుడి దయ వల్ల దీక్ష అయితే ఏ ఆటంకం లేకుండా ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా మిగిలింది ఆ దేవుడి భారం అన్నమాట. ఫైనల్గా విడుముడి కట్టేసి ఇంకా పంతులు గారి ఆశీర్వాదం తీసేసుకొని ఇంకా అందరి దేవుళ్ళకి మొక్కించేస్తున్నారు. ఇక్కడితోని మా స్వామిది విడుముడి కట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందంటే. సో ఇదండి మా స్వామి విడుముడి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.
Ayyappa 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 Ayyappa.